హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఈ చట్టం రద్దుపై సివిల్ కోర్టులకు హైకోర్టు ఆదేశాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ప్రభుత్వం నుంచి వచ్చే పెట్టే వీడియోస్ అన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళితే, స్థిరాస్తి దావాలను తిరస్కరించొద్దు, సివిల్ కోర్టులకు హైకోర్టు ఆదేశాలు. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం స్థిరాస్తి దావాలను సివిల్ కోర్టులు తిరస్కరిస్తున్నాయని పలువురు హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. అయితే ఈ చట్టం అమల్లోకి రాలేదని, ఆస్తులు రిజిస్ట్రేషన్కు నోటిఫికేషన్ ఇవ్వలేదని ప్రభుత్వం తెలిపింది. దీంతో స్థిరాస్తి దావాలపై దాఖలయ్యే పిటిషన్లను తిరస్కరించొద్దని సివిల్ కోర్టులకు హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను ఫిబ్రవరి 7కు వాయిదా వేసింది. ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.